మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. మనం ప్రస్తుతం కూడా ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్లో ఉన్నాము. సురేష్ ఉప్పాడ సారీస్ అనేది అతిపెద్ద చేనేత హోల్సేల్ అండ్ వస్త్రాలయం. సురేష్ ఉప్పాడ సారీస్ అనేది ఎప్పటికప్పుడు రెండు వందల సొంత మగ్గాలపై అనునిత్యం కూడా సారీస్ని తయారు చేస్తూ ఉంటుంది. సురేష్ ఉప్పాడ సారీస్లో జామ్దాని సారీస్, అదేవిధంగా ఆల్ ఓవర్ సారీస్, పైతానీ, కపకట్టుబడి అన్ని రకాల handloomsarees ఉంటాయి. మనకి సురేష్ ఉప్పాడ సారీస్ అనేది ఉప్పాడ అనేది కాకినాడకు పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్, అదేవిధంగా పిఠాపురానికి పురోహిత అమ్మవారి టెంపుల్కి నైన్ కిలోమీటర్ డిస్టెన్స్, ఆ అన్నవరానికి ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాస సందర్భంగా చాలా మంది కూడా అన్నవరం వస్తూ ఉంటుంటారు. అన్నవరం సత్యనారాయణ స్వామి చాలా ఫేమస్. సత్యనారాయణ స్వామి వ్రతాలు అనేది ఖచ్చితంగా కార్తీక మాసంలో వస్తూ ఉంటుంటారు. ఎందుకంటే శివకేశవులు కలిపి ఇద్దరు కూడా ఉండేది అన్నవరం క్షేత్రంలో కాబట్టి చాలా మంది కస్టమర్లు అంతా కూడా సుదూర ప్రాంతాల నుంచి మనకి ఇక్కడ అన్నవరంకి వస్తారు. ఇలా అన్నవరం వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఇక్కడ కాకినాడ జిల్లాకి అంటే అన్నవరంకి కేవలం ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉండే మీరు అన్నవరం వచ్చినట్లయితే ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ అనేది మీరు విచ్చేయచ్చు. ఇప్పుడు సురేష్ ఉప్పాడ సారీస్ లో మీరు చూస్తున్నది పూర్తి ఆల్ ఓవర్ జామ్దాని సారీ. చూశారు కదా, మొత్తం అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ థ్రెడ్ మీకు మొత్తం వర్క్ ఇవ్వడం జరిగింది. ఈ ఉప్పాడ జామ్దాని సారీస్ అనేది నలభై ఐదు రోజుల పాటు ముగ్గురు చేనేత కార్మికులు కష్టపడి చేస్తూ ఉంటారు. ఇలాంటి అద్భుతమైన సారీస్ అన్ని కూడా సురేష్ ఉప్పాడ సారీస్ లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎప్పుడైనా అన్నవరం కానీ లేదా కాకినాడ, పిఠాపురం వచ్చినప్పుడు, సామర్లకోట వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన సారీస్ అన్ని కూడా మనకి ఉప్పాడలో ఈ సురేష్ ఉప్పాడ సారీస్ లో ఉంటాయి. సురేష్ ఉప్పాడ సారీస్ లో ఐదు వందల నుంచి ఐదు లక్షల వరకు విలువ చేసే అన్ని సారీస్ కూడా మనకి అందుబాటులో ఉంటాయి. రాష్ట్రం నలువైపులా ఉండే మొత్తం అన్ని రకాల handloomsarees అనేది సురేష్ ఉప్పాడ సారీస్ లో ఉంటాయి. కాబట్టి ఒకసారి ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ ని విజిట్ చేయండి. నమస్తే, thank you.